Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
నేను బజ్జీ తిన్నా, బజ్జీకి ఏం లేదు, దీనికైతే ప్రాబ్లం ఉంది. अभी बता दो कैसा है टेस्ट उसमें अभी दे दिया ना, ये अभी बता दो कैसा है।
नहीं, पूरा एक ही साथ बनता सर।
नहीं, एक ही साथ कैसा रहता है जी? नहीं बोल रहे ना फिर अभी ठीक है, अभी साथ में कस्टमर है, उन्हें क्या बोला मेरे को?
अलग अलग आपके सामने आप नहीं, अभी आपके सामने कितने लोग खा रहे हैं?
हाँ, खुल के बोल के बोला था।
आपके सामने कितने आलू आलू स्मेल आ रहा है।
नहीं, कितने लोग मैं टेस्ट करके बता दिया।
लास्ट में लाल गड्ढा आलू खराब हो गया, ये कल का होगा शायद।
नहीं नहीं, कल का तो
ये तो ऑफिस में देखो फिर मैं क्या मैं झूठ क्यों बोलूं?
వేరే వ్యక్తి కదా ఆయన. तो काली मिर्ची आवे, करिया की आवे।
Rupees one hundred ten received on PhonePe.
और मेथी का खुशबू आ रहा है।
ఇది ఒకసారి ఇలా చూపియు తమ్ముడు.
నా పేరు రామకృష్ణ, నేను ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వర్క్ చేస్తాను. అనుకోకుండా సమోసా తినడానికి ఇక్కడికి వచ్చాను. నా కొత్త బస్ స్టాండ్ ఇన్ గేట్ పక్కన సమోసా చాట్ ఉంది, ఇక్కడ తినడానికి వచ్చాను. ఇది టోటల్గా మొత్తం స్మెల్ అయిపోయి స్మెల్ వస్తుంది, ఖరాబ్ అయింది ఆల్రెడీ. చెప్తే ఓనర్కి చెప్తే ఏమన్నా అంటే మంచిగా ఉంది, క్లియర్గా ఉంది అని చెప్పన్నారు. ఇదే సమోసా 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 తీసుకుపోయి నలుగురు కస్టమర్ బయట చూపించాను, ఇది ఖరాబ్ అయిందని చెప్పన్నారు. వాళ్ళు కూడా ఖరాబ్ అయిందని చెప్పన్నారు. సో వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పంటే ఇది మంచిగా ఉందని చెప్పన్నారు. మళ్ళీ నేను నేను రిక్వెస్ట్ అడిగితే రిక్వెస్ట్ చేసి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పండి, ఇది పక్కన పెట్టేసి వేరే తీసుకొని తినండి, మిగతా కస్టమర్ అంతా తీసుకుపోతున్నారు కదా మాట్లాడుతున్నారు.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.